ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ నవరాత్రుల చివరి రోజున మీ జీవితంలో ఒక అసాధారణమైన, అనుకోని మరియు ముఖ్యమైన క్షణం జరగబోతుంది. ఇది మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలిగే ఒక కీలకమైన సమయం. ఈ నవరాత్రుల ముగింపులో అంటే చివరి రోజున సాక్షాత్తు దుర్గామాత ఒక ఊహించని రూపంలో మీ ఇంటికి రానుంది. ఆమె ఒక వృద్ధ, జీర్ణమైన లేదా బలహీనమైన వృద్ధురాలి రూపంలో సహాయం కోసం మీ తలుపు వద్ద నిలబడుతుంది. ఇది తల్లి మీపై చూపించిన కృపకు మరియు మీరు ఈ రోజు వరకు చేసిన కర్మలకు చివరి అగ్ని పరీక్ష కాబోతుంది. ఈ క్షణంలో మీరు ఆ వృద్ధురాలితో ఎలా ప్రవర్తిస్తారు? ఆమెకు సహాయం చేస్తారా లేదా ఆమెను చిన్న చూపు చూసి తరిమివేస్తారా అనే దానిపై మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఈ పరీక్షల్లో మీరు విఫలమైతే తల్లి ఆగ్రహించి మీ దురదృష్టం మిమ్మల్ని విడిచిపెట్టదు. దాని పర్యవసనాలు చాలా భయంకరంగా ఉంటాయి. కానీ ఈ భయానికి మించి ఒక గొప్ప ఉత్సాహం ఉంది స్నేహితులారా, ఎందుకంటే ఈ సమయంలో ఒక శక్తివంతమైన మరియు అరుదైన గ్రహ గోచారం ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో ఒక సానుకూల తుఫానును తీసుకురాబోతుంది. ఈ తుఫాను పాత సమస్యల మూలాలను పెకిలించి వేసి మీ అదృష్టానికి ద్వారాలు తెరుస్తుంది. ఈ గోచారం కారణంగా మీపై సంపద వర్షం కురుస్తుంది. మీ అన్ని ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మీ శత్రువులందరూ మీ ముందు తల వంచి నిలబడతారు మరియు మీ కలలన్నీ సాకారం అవుతాయి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూలత నశించిపోతుంది మరియు దేవత ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ గోచారం మీ జీవితంలోని దుఃఖాలను శాశ్వతంగా అంతం చేస్తుంది. దీనివల్ల మీకు రాజులాంటి ఐశ్వర్యం లభించే అవకాశం ఉంది. స్నేహితులారా, ఈ గోచారం నవరాత్రులు ముగిసిన తరువాత దశమి రోజున ప్రారంభమవుతుంది. మీ అందరికీ నా ఒక్కటే విన్నపం, ఈ వీడియోను లైక్ చేయండి. మరి మీ కష్టాలన్నీ తొలగిపోవడానికి మరియు దుర్గామాత ఆశీస్సులు మీకు ఉండడానికి కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి శ్రద్ధతో జై మా దుర్గా, జై లక్ష్మి మాత, మాపై కృప చూపియండి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కామెంట్ చేసిన వారికి ఈ రోజు ఈ నవరాత్రి ముగిసేలోగా ఒక అద్భుతమైన ఆనందకరమైన సంఘటన జరుగుతుంది. స్నేహితులారా, మేషరాశి మిత్రులారా, మీరు ఇప్పటి వరకు చేసిన భక్తికి మరియు మీ మంచి కర్మలకు, అలాగే మీ జీవితంలోని అపారమైన దుఃఖాన్ని చూసి సాక్షాత్తు దుర్గామాత మీపై ప్రసన్నమయ్యింది. ఇప్పుడు ఆమె మిమ్మల్ని సంపద, ఐశ్వర్యం మరియు సుఖంతో నింపాలని నిర్ణయించుకుంది. కానీ ఈ ఆశీర్వాదం ఇచ్చే ముందు ఆమె గురించి మీ మనసులో ఎంత గౌరవం ఉంది మరియు మీ జీవితంలో మీరు ఏమి నేర్చుకున్నారో తెలుసుకోవడానికి ఆమె ఒక చివరి పరీక్ష పెట్టబోతుంది. ఈ పరీక్ష క్షణం చాలా నాటకీయంగా ఉంటుంది. దుర్గామాత ఏ గొప్ప రూపంలో లేదా దేవాలయంలో ప్రత్యక్షం కాదు. ఆమె ఒక సాధారణమైన, దీనమైన మరియు సహాయం అవసరమైన రూపంలో ఒక వృద్ధ, అలసిపోయిన వృద్ధురాలి వేషంలో మీ తలుపు వద్ద నిలబడుతుంది. స్నేహితులారా, మీ నిజమైన పరీక్ష ఇక్కడ మొదలవుతుంది. మీరు ఆ వృద్ధురాలిని ఆదరిస్తారా లేదా ఆమెను నిర్లక్ష్యం చేసి తరిమేస్తారా? ఆమెకు సహాయం చేయడానికి మీ మనసు లేదా మీ జేబు తలుపు తెరుస్తారా లేదా స్వార్థంతో వ్యవహరిస్తారా? మీ గతంలో కొన్ని తప్పులు జరిగాయి. దీనివల్ల దేవికి మీపై నమ్మకం ఉంచడానికి ఈ పరీక్ష అవసరమని అనిపించింది. ఈ పరీక్షలో మీరు విజయం సాధిస్తే మీ జీవితం ఒక క్షణంలో బంగారుమయమవుతుంది. దుర్గామాత మీకు శాశ్వతంగా తోడుంటుంది మరియు మీ జీవితంలో దరిద్రం, దుఃఖం నాశనమవుతాయి. కానీ మీరు పొరపాటు చేస్తే దాని పర్యవసనాలు చాలా భయంకరంగా ఉంటాయి. మీరు ఆ వృద్ధురాలి రూపంలో ఉన్న దేవతను గుర్తించలేకపోతే లేదా ఆమెను అవమానించినా లేదా నిర్లక్ష్యం చేసినా మీరు మీ జీవితంలో అతిపెద్ద అవకాశాన్ని కోల్పోతారు. మీకు జీవితాంతం పశ్చాత్తాపడే అవకాశం కూడా లభించదు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా స్నేహితులారా? మీ ఇంటికి వచ్చే ఆ వృద్ధురాలి రూపంలో శక్తిని మీరు గుర్తించగలరా? మరియు మేషరాశి స్నేహితులారా, మీకు తెలియకపోవచ్చు కానీ మీ జీవితంలో మరో శక్తివంతమైన రహస్యం కూడా దాగి ఉంది. మీరు ఒంటరిగా లేరు. మీరు చాలా దగ్గరగా మీ చుట్టూ ఒక గొప్ప దివ్య శక్తి నిరంతరం తిరుగుతూ ఉంటుంది. ఈ శక్తి మీ రక్షణ కోసం ఎక్కడికి దూరంగా లేదు. అది మీ ఇంట్లోనే నివసిస్తుంది. స్నేహితులారా, అది మీ ఇంటికి రక్షణగా ఉంటూ మీపై ఎటువంటి చెడు కాలం రాకుండా చూసుకుంటుంది. కానీ మీరు దానిని ఇంకా గుర్తించలేకపోయారు. ఇంత గొప్ప కృప మీపై ఉన్నప్పటికీ మీరు ఇంకా ఈ దివ్య శక్తిని గుర్తించలేకపోయారు. మీరు దానికి కృతజ్ఞతలు చెప్పలేదు. దుఃఖకరమైన విషయాలు ఏమిటంటే ఆ శక్తి మీకు ఎప్పటికప్పుడు అనేక సంకేతాలను ఇస్తూ వస్తుంది. భవిష్యత్తులో ఏం చేయాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అని. కానీ మీరు ఆ సంకేతాలను అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. మరి ఈ రహస్యమైన శక్తి ఎవరు స్నేహితులారా? మీరు మీ చుట్టూ అనుభవిస్తున్న ఆ శక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శివుని ఒక శక్తి. జ్యోతిష పరంగా ఈ శక్తి నాగదేవతగా మీ ఇంటికి 100 మీటర్ల పరిసరాల్లో తిరుగుతూ ఉంటుంది, లేదా మీ ఇంటిలోనే అదృశ్య రూపంలో కొలువై ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం ఈ శక్తి దగ్గర ఉంది. మిమ్మల్ని కోటీశ్వరులుగా చేయడానికి, మీ అన్ని కోరికలను నెరవేర్చడానికి ఈ శక్తి సిద్ధంగా ఉంది. కానీ దీనికోసం మీరు రెండు పనులు చేయాలి స్నేహితులారా. ఈ శక్తిని మీరు గుర్తించాలి, దానికి కృతజ్ఞతలు చెప్పాలి మరియు అది ఇచ్చే సంకేతాలను అర్థం చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఈ శక్తిని నిర్లక్ష్యం చేసే తప్పు మీకు చాలా ఖరీదైనదిగా మారవచ్చు. మరి మేషరాశి స్నేహితులారా, మీపై నాగదేవత మరియు శివుడి యొక్క కృపా దృష్టి ఉంది. ఇది నిస్సందేహంగా చాలా సంతోషకరమైన విషయం. కానీ మీ రక్షణ శక్తి ఎప్పుడైనా మీపై కోపగించవచ్చు అనే పెద్ద ప్రమాదం మీకు తెలుసా? మీ జీవితంలో అత్యంత నిర్ణయాత్మకమైన మరి ముఖ్యమైన 5 రోజులు ఇప్పుడు మొదలవుతున్నాయి. అవి మీకు ప్రమాదకరంగా కూడా మారవచ్చు. మరియు ఈ 5 రోజులలో మీకు తెలియకుండా మీ నుండి ఒక తీవ్రమైన భయంకరమైన తప్పు జరగవచ్చు. దానివల్ల మీపై ప్రసన్నమైన ఈ గొప్ప దివ్య శక్తి చాలా కోపంగా మరియు అసంతృప్తిగా మారుతుంది. ఇది ఆ తప్పు. ఇది మీరు చేయకూడదు. మీలో ఒక చెడు అలవాటు లేదా వైఖరి ఉండవచ్చు. అది మీ కర్మ మరియు భక్తిపై నీళ్లు చల్లుతుంది. మీరు తెలిసి లేదా తెలియకుండా ఈ తప్పు చేస్తే ఈ దివ్య శక్తి మీకు ఆశీర్వదించడానికి బదులు మీ అన్ని ఆశీర్వాదాలను ఒక్క క్షణంలో దూరం చేస్తుంది. మీ జీవితంలో అతిపెద్ద గందరగోళం ఈ రోజులలోనే జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల మీరు జీవితాంతం ఎదురుచూసిన సుఖం మరియు సంపద యొక్క అవకాశం కేవలం ఒక క్షణం తప్పుతో మీ చేతి నుండి జారిపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరియు స్నేహితులారా, ఈ తప్పును నివారించడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు చెడు అలవాట్లు లేదా ఆ తప్పు దాని వల్ల మీపై దేవుడి కృప మసకబారవచ్చు. వీటిని మీరు ఇప్పుడు వెంటనే గుర్తించి వాటిని దూరంగా ఉండాలి. గుర్తుంచుకోండి, ఈ చిన్నవిగా కనిపించే రెండు తప్పులు మీ జీవితంలో ఒక పెద్ద భయంకరమైన శాపంగా మారవచ్చు. ఈ భయంకరమైన పర్యవసనాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ఈ రోజు మీ ప్రతి చర్య, ఆలోచన మరియు మీలో ఉన్న కోపంపై నియంత్రణ ఉంచుకోవడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, మీకు తెలుసా, మీరు బయట నుండి ఎంత సాధారణంగా కనిపిస్తారు దానికంటే చాలా రెట్లు అసాధారణమైన వారు. ఎందుకంటే మీ శరీరంలో మరియు మనసులో ఒక అగ్ని లాంటి శక్తి దాగి ఉంటుంది. అది మీకు కూడా పూర్తిగా తెలియదు. ఇప్పుడు ఈ శక్తి బయటకు వచ్చి తన శక్తిని చూపించబోతుంది. మీకు తెలుసా, మీకు రెండు ప్రధాన శక్తి వనరులు ఉన్నాయి. అవే మీ అమాయక స్వభావం మరియు అదృశ్య శక్తి. మీలో మొదటి శక్తి మీ అమాయక నిస్వార్థ స్వభావం. కానీ ఈ అమాయకత్వం మీ బలహీనత కాదు, మీ అతిపెద్ద బలం. దానితో పాటు స్నేహితులారా, మీరు ఒకసారి ఏదైనా నిర్ణయించుకుంటే అది పూర్తి చేసే వరకు మీరు శాంతంగా కూర్చోరు. మీలోని ఈ పట్టుదల, ఈ సంకల్పం మిమ్మల్ని విజయ శిఖరానికి తీసుకువెళ్తుంది. మీరు ప్రజల నిజమైన ముఖాలను గుర్తించగలిగే అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉన్నారు. ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారో, ఎవరు చేయలేదో మీరు వెంటనే గుర్తించగలరు. ఒకవేళ మీరు కొంతకాలం వారిని నమ్మే తప్పు చేసి ఉండవచ్చు. ఎవరైనా మీకు ఇది నీకు సాధ్యం కాదు అని సవాలు చేసినప్పుడు మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది మరియు మీరు ఆ పనిని చేసి చూపిస్తారు. మీ మాట, మీ సంకల్పమే మీ అతిపెద్ద ఆయుధం. దానితో పాటు స్నేహితులారా, కోపం అనే ప్రళయకారి అగ్నిపర్వతం మీ అతిపెద్ద ప్రళయకారి శక్తి మీ కోపం. ఈ కోపం కేవలం కోపం కాదు, అది మీలో దాగి ఉన్న ఒక అగ్ని పర్వతం. మీ సహనం కట్ట తెగిపోయినప్పుడు, విషయాలు మీ తల మీదకు వెళ్లడం మొదలైనప్పుడు ఈ కోపం బయటపడుతుంది మరియు ఎదుటి వ్యక్తిని వణుకు పుట్టిస్తుంది. మీ ఈ కోపం కారణంగా మీరు చాలాసార్లు మిమ్మల్ని అవమానించిన వారు నోరు మూయించారు. ఈ శక్తి ప్రతికూలకంగా అనిపించినప్పటికీ అది మీకు చాలాసార్లు లాభదాయకంగా మారింది. మీ కోపం మిమ్మల్ని అవమానించిన వారికి మీరు ఎవరో చూపించడానికి సరిపోతుంది. దీని అర్థం స్పష్టం. స్నేహితులారా, ఇప్పటి వరకు మీరు మీ ఈ శక్తి సరిగ్గా గుర్తించలేరు. కానీ ఇప్పుడు ఈ అగ్ని శక్తి మేల్కొనబోతుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన దుఃఖాలు, మీరు పొందిన మోసాలకు ప్రతీకారం తీర్చుకోవడానికి, మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావడానికి మీలో సామర్థ్యం ఉంది. స్నేహితులారా, మీరు చేయవలసింది ఒకటే, మిమ్మల్ని మీరు గుర్తించడం మరి మీలోని ఈ రెండు గొప్ప శక్తులను అంగీకరించడం మరియు వాటిని సరైన సమయంలో సరైన దిశలో ఉపయోగించడం. ఎందుకంటే మీ సామర్థ్యం ముందు ప్రపంచంలో ఏ శక్తి నిలబడలేదు. స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద అద్భుతమైన మార్పు కోసం మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన దుఃఖం, దరిద్రం, ఆ కష్టకాలానికి లెక్క చెప్పవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే మహాశక్తి ఆశీర్వాదం ఇప్పుడు కేవలం మీపైనే కాదు, మీ మొత్తం కుటుంబంపై కురవబోతుంది. దీనివల్ల మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు రాబోతుంది. మీ దురదృష్టం ఇప్పుడు చరిత్రలో కలిసిపోతుంది. మీ చెడు కాలం ముగియబోతుంది. ఇప్పుడు మీ అదృష్టం విజృంభించబోతుంది. మీ జీవితంలో న్యాయం జరుగుతుంది. మీ ప్రతి మంచి పని సఫలం అవుతుంది మరి మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ శత్రువులందరూ మీ విజయం ముందు చేతగాని వారే మీ కళ్ళ నుండి కన్నీళ్లు కారుస్తారు. ఎందుకంటే మీరు ఇప్పుడు రాజులాంటి ఐశ్వర్యం పొంది ఒక గౌరవప్రదమైన జీవితం గడపబోతున్నారు. గుర్తుంచుకోండి, ఈ సంఘటన మీ జీవితంలో మొదటిసారి జరగబోతుంది. అదృష్టానికి మూడు రహస్యమైన సంకేతాలున్నాయి. స్నేహితులారా, మీరు రాజులాంటి సుఖం, సంపదతో కూడిన జీవితం గడపాలని ధనదేవత అయిన లక్ష్మీమాత ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆమె రాకను ధృవీకరించడానికి మీకు త్వరలో మూడు అత్యంత రహస్యమైన మరి పవిత్రమైన సంకేతాలు లభిస్తాయి. ఈ సంకేతాలు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. మొదటి సంకేతం, మీపై నిరంతరం కృపాదృష్టి ఉంచే నాగదేవత శివుని శక్తి మీకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా దర్శనమిస్తుంది. ఇది మీ అదృశ్య రక్షణకు ఒక సంకేతం. రెండవది, సంపద మరియు జ్ఞానానికి దూతగా భావించే గొడ్ల గోబ మీకు మీ ఇంట్లో లేదా ఇంటి పరిసరాల్లో కనిపిస్తుంది. మరియు మూడవది, పిల్లి కూడా మీ తలుపు వద్దకు వస్తుంది. ఈ మూడు జంతువులు ఒకేసారి లక్ష్మీమాత రాక యొక్క పవిత్ర సమాచారాన్ని మరియు మీ ఇంట్లోని ప్రతికూల శక్తుల ముగింపు తీసుకువస్తుంది. ఈ నిర్ణయాత్మక క్షణంలో ఏం చేయాలి? భయపడకండి. ఈ జంతువులు అశుభం కాదు స్నేహితులారా, అవి మీ కోసం అదృష్ట దూతలు. మీకు నాగదేవత కనిపించినట్లయితే దానిని గౌరవంగా అంగీకరించండి. దానికి హాని కలిగించకుండా శాంతమైన మనసుతో దాని ముందు మీ భావాలు వ్యక్తపరచండి. గొడ్లగోబ లేదా పిల్లికి కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా గౌరవంగా ఇంటి బయట దారి చూపండి. ఈ మూడు సంకేతాలు గౌరవిస్తే మీ జీవితంలో ఆనందాల యుగం ప్రారంభమవుతుంది. మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు ద్వారాలు తెరుచుకుంటాయి మరియు మీ ధన సంపదతో ఊహించని పెరుగుదల ఉంటుంది. మీ జీవితంలో అతిపెద్ద మరియు ముఖ్యమైన అధ్యాయం ఇప్పుడు ప్రారంభమవుతుంది. స్నేహితులారా, మీ జీవితంలో ఒక అసాధారణమైన మరియు ఉత్సాహభరితమైన అధ్యాయం ప్రారంభమైంది. ఇప్పుడు మీకు మీపై ఉన్న దివ్య కృప మరియు మీలో దాగి ఉన్న అగ్నిశక్తి గురించి తెలిసింది. మీ జాతకంలోని సానుకూల గోచారం మరియు మీ ఇంటికి వచ్చే లక్ష్మీమాత మీకు విజయం కోసం కొత్త ద్వారాలు తెరవబోతున్నారు. గుర్తుంచుకోండి, మీ జీవితంలో అన్ని దుఃఖాలు, అడ్డంకులు ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి. మీరు కేవలం వినయం, విశ్వాసం మరియు చాతుర్యం ఈ మూడు విషయాలు మీతో ఉంచుకోండి. దుర్గామాత పరీక్షల్లో ఉత్తీర్ణులై మీలోని కోపం మరియు అహంకారంపై విజయం సాధించండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. స్నేహితులారా, సిద్ధంగా ఉండండి. ఎందుకంటే రాబోయే 24 గంటలు మీ జీవితంలో అపూర్వమైన విజయం, సంపద మరియు ఆనందాన్ని తీసుకురాబోతున్నాయి. కాబట్టి మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఒక అద్భుతమైన మరియు ఊహించని అధ్యాయం ఇప్పుడు ప్రారంభమైంది. మీకు తెలియకుండానే మీలో దాగి ఉన్న దివ్య శక్తులు ఇప్పుడు మేల్కొన్నాయి. మీపై ఉన్న అదృశ్య సంరక్షణ శక్తిని, మీలోని అనల శక్తిని మీరు గుర్తించారు. మీ జాతకంలో ఏర్పడిన అనుకూల గోచారం మరియు లక్ష్మీమాత రాక మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న అన్ని కష్టాలు, దుఃఖాలు మరియు దరిద్రం ఇప్పుడు చివరి దశకు చేరుకున్నాయి. కాబట్టి మీరు దుర్గామాత పరీక్షల్లో విజయం సాధించి మీలోని కోపాన్ని మరియు అహంకారాన్ని జయించగలిగితే మీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. మరియు ఈ రోజు మీ జీవితంలో అపూర్వమైన విజయం, సంపద మరియు ఆనందం వెల్లువెత్తుతాయి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. స్నేహితులారా, ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు మీ జీవితంలో సమస్యలు మూలాలను పెకిలించి అదృష్టం యొక్క ద్వారాలు తెంచే ఒక రహస్య పరిహారాన్ని మీతో పంచుకోవడానికి నేను వచ్చాను. స్నేహితులారా, ఈ చిన్న పరిహారం మీ జీవితంలోని దుఃఖాలను శాశ్వతంగా దూరం చేసి మీకు రాజు లాంటి ఐశ్వర్యం మరియు సుఖాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారం మీకు కేవలం భౌతిక లాభాలను మాత్రమే కాకుండా మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. ఇది మీ కర్మలను శుద్ధి చేసి మీపై దైవిక ఆశీర్వాదాలు కురిపిస్తుంది. మీరు చేయవలసింది చాలా సులభం, కానీ దాని ఫలితం మాత్రం అసాధారణమైనది. ప్రతి మంగళవారం లేదా శుక్రవారం సాయంత్రం మీ ఇంట్లో ఒక దీపం వెలిగించండి. ఈ దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను ఉపయోగించి దీపం వెలిగించిన తరువాత మీ మనసులో పూర్తి విశ్వాసంతో ఓం నమః శివాయ లేదా జై దుర్గామాత అని జపించండి. ఈ సమయంలో మీ మనసులో మీ కోరికలను మరియు కృతజ్ఞత భావాన్ని నింపండి. ఈ పరిహారం యొక్క శక్తి దాని వెనుక ఉన్న మీ నమ్మకం మరియు భావంలో ఉంది. మీరు దీపం వెలిగించినప్పుడు ఆ వెలుగు మీ ఇంటిలోని ప్రతికూలతను తొలగించి సానుకూల శక్తిని నింపుతుంది. ఈ పరిహారాన్ని మీరు నిరంతరం చేస్తే మీరు మీ జీవితంలో అద్భుతాలు జరగడం చూస్తారు. మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ శత్రువులు మీ ముందు తల వంచుతారు మరియు మీ కలలన్నీ నెరవేరుతాయి. ఈ పరిహారం మీకు జీవితంలో ఎదురయ్యే ప్రతి సవాలును ఎదుర్కొనే శక్తినిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని పూర్తి నమ్మకంతో మరియు భక్తితో చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ జీవితం ఆనందం మరియు సంపదతో నిండిపోతుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. మరియు స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.